తొంభై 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 ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది.
తొంభై తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది.
రెండు పంటలకు నీకు ఎంత వచ్చింది దిగుబడి?
ఇది వచ్చేసి ఎకరం మూడు ఇసాలు, మూడు ట్రాక్టర్లు రా ఒక డెబ్బై లీటర్ డబ్బా.
మూడు ట్రాక్టర్లు ఒక డబ్బా. అరే బాబు,
ఎకరము రెండు ఇసాల చిల్లర ఉంటుంది. మస్తు వెళ్ళింది నాకు.
మసలిందా మాట అయితే అది మూలకున్నది కాబట్టి తొంభై ఎనిమిది దాకా వచ్చినాయి.
సరే ఈడెంచుకో ఈడెంచు సరే డౌట్ ఉంటే డౌట్.
మరి ఈడేం చూద్దాం ఒకసారి. అరే మరి నాకు మరి నాకు జర డౌట్ వచ్చింది గట్ల, అందుకోసమే ఈడి దాకా వచ్చిన. ఇగో ఒకటి ఇగో అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఏడు అరవై ఏడు వచ్చినాయి సార్.
చిన్న పిలకలు పట్టకున్నా సరే. ఓ, ఇది సోన్ పక్కకు
ఓలు చెప్పారు.
కుషన్పల్లి.
కూసంపల్లి మా చుట్టం ఉన్నాడు. మాకు ఇంట్లో ఫంక్షన్ అయితే అక్కడి నుంచి వచ్చిండు. ఇవన్నీ ఎందుకు వాడుతున్నారు, ఇది మంచిగా లేదు, నేను తెప్పిస్తా అని అంటే ఆయన ఒక వారం రోజుల్లో ఒక ఇస్మాయిల్ సార్ అని, ఇస్మాయిల్ సారు మా గంగారాము ఇద్దరు వచ్చిర్రు, ఇచ్చిపోయారు షాంపులు అని. ఒక మూడు మూడు తీసుకున్నాం. ఒక ప్రవీణ్ సారు, తలారి ప్రవీణ్, నేను తీసుకున్నామంటే మంచిగా పనిచేసింది.
అదే
తర్వాత ఇక కంటిన్యూ చేస్తున్నాం. ఇస్మాయిల్ సార్ అక్కడికి నుంచి మాకు ఇది పరిచయం అయింది. గంగన్న చుట్టము ఇస్మాయిల్ సారు పరిచయం చేసిండు. అప్పటి నుంచి మాకు మంచిగా ఉంది.
అయితే మీకు గంగన్న ఈ వెస్టేజ్ కంపెనీ గురించి మీకు తన తెలియజేసిండు గంగన్న, మళ్ళా ఇస్మాయిల్ సారా?
గంగన్న ఇస్మాయిల్ సార్ తోటి ఇస్మాయిల్ సార్ని తీసుకొచ్చి చూపించాడు, ఇలా ఇట్లా లేదు, వీళ్ళు వేరే వాడుతుర్రు అంటే అత్తే సార్ సార్ చెప్పేసి
అదే పురుగు మందులు వేరే వాడుతారని అప్పుడు మీ అలసో గంట మందేనా?
అది గంట మందే వేరే గంట మంది దీంట్లో దొరుకుతాయి చూడు, ఫర్టిలైజర్ల ఫర్టిలైజర్ ఇది చల్లుతుంటుంది.
ఫర్టిలైజర్. ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు అది లేదు ఇక.
అరే సరే, ఇప్పుడు అవి ఎర్రనా మరి ఏందే మరి పంట గింత మంచిగా ఉన్నది, ఏమి కొట్టినవు, ఏం కదా ఇది ఎట్లా?
ఇదే ఇది ఏం కొట్టలే, గ్రాన్వీల్ అగ్రి ఎయిటీ టూ వాడినా, ఇంకా వేరే మందులు వాడలేను. ఇది ఇట్లున్నది పొలం, మంచిగా అనిపిస్తుంది నాకైతే.
అవునే ఇది మంచిగా ఉన్నది. మరి మాకు చెప్పకపోతే మీద అంతా మరి మేము సోదరులతోటి మీ ఎత్తుటి మీద అంతా.
ఏ చెప్పేటోళ్ళ చెప్పిన ఇన్నోళ్ళు చల్లుకున్నారు, వాళ్ళ ఇసుగా మంచిగా ఉన్నాయి, ఓకే అంటారు. ఇప్పుడు మిక్స్గా చూడు చూడు
అదే చూడడానికి వచ్చినాం కానీ చూడడానికి ప్రత్యేకంగా పని పట్టుకొని రాని వచ్చినాం మీ దగ్గరికి.
అంతే అంతే అంతే.
ఏరన్నా మరి ఎట్లా మరి ఏం కదా ఇది, ఏం ఏం కొట్టినావు?
ఏ ఊరేమిది తీసుకోలే,
మాది డిచ్పల్లి, డిచ్పల్లి మాది. మరి ఏం కొట్టినావు ఏం?
కెమికల్ది ఏది వాడలే. గ్రాన్వీలు బీస్ బీస్ గ్రాన్యూల్ అంటే ఇది ఆర్గానిక్.
రానులు అంటే ఏంటిదే? గంట మంది.
దీని గంటకు మన వేరు వ్యవస్థ చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. కాబట్టి ఇది ఇలా ఉన్నది, లేకపోతే రాదు. నేను పోయిన సంవత్సరం సుఖ వాడినా, అప్పుడు సుఖ బాగా అనిపించింది, అప్పటి నుంచి వాడుతానున్నా.
అదే అదే. అయితే ఎన్ని సంవత్సరాలు నువ్వు వాడబట్టి?
సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయిందా?
సంవత్సరం సంవత్సరం రెండు పంటలు.
సంవత్సరమా? రెండు పంటలా?
అవును.
అయితే రెండు పంటలకు నీకు ఎంత వచ్చింది దిగుబడి?
ఇది వచ్చేసి ఎకరం మూడు ఇసాలు, మూడు ట్రాక్టర్లు రా ఒక డెబ్బై లీటర్ డబ్బా.
మూడు ట్రాక్టర్లు ఒక డబ్బా. అరే బాబు,
ఎకరము రెండు ఇసాల చిల్లర ఉంటుంది.
మస్తు వెళ్ళింది నాకు.
మసలిందా? అరే ఏమో మా- ఇక ఒకటి, ఇక రెండు, ఇక మూడు, ఇక నాలుగు, ఇక ఐదు, ఇక ఆరు, ఇక ఏడు, ఇక ఎనిమిది, తొమ్మిది, ఇక పది, పదకొండు, పన్నెండు, ఇక పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, ఇక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, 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 ఇరవై,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, చిన్నగా ఉన్నాయి, ఈ పక్కకు. ఇరవై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఆరు,
ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, ఇక నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, యాభై తొమ్మిది, అరవై, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై నాలుగు, ఇది దంగలేము గంట, అరవై ఐదు, అరవై అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది.
ముప్పై అరవై, అరవై మూడు, ఇవి రెండు రెండు ఇస్తున్నావు. డెబ్బై మూడు, తొంభై.
ఇది ఏంది నాకు గంటనా లేకపోతే ఏ వేరే ఇప్పటికే దీనికి దమ్ముకొస్తున్నట్టే.
ఇంకా వేరే తెలుసు మరి? ఆ, నీకేమన్నా డౌట్ ఉంటే మరి
ఇప్పటికే దమ్ముకొస్తున్నట్టు మీకు వేరే దగ్గర కూర్చుని పోతే పోతుంది ఇది. ఆ? ఆ? ఆ ఎర్రన్న మాకు ఇంత మంచిది ఉండంగా మాకు ఏంటికి చెప్పరే నువ్వు?
బాగుందా?
ఆ? ఇంత మంచి పంట దిగుబడి వస్తున్నది, నువ్వు వేస్టేజ్ కంపెనీ వాడినని మాకు చెప్తున్నావు. అంత అయిపోయినా కూడా మాకు
ఏ, ఎందుకు అయిపోయింది? ఇప్పుడు సుగా బాగున్నది ఇప్పుడు.
మేమే చేసేటప్పుడు మేమే ఎత్తుంటాం కదా.
వన్ టైం వాడినా టూ టైం వాడినట్టయితే ఇంకా చాలా బాగుంది, మస్తు ఉన్నది.
ఆ,
నేను టూ టైం వాడింది వేరే తాట, ఫస్ట్ వేసేటప్పుడు వాడినా, మళ్ళా తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల వెళ్తాను చూడు.
ఆ, ఆ. ఉమ్. అయితే ఇప్పుడు ఎర్రన ఇది ఒక మూలకున్నది కాబట్టి ఇంత మందేమో ఎక్కువ పడవచ్చు, మరి వేరే దగ్గర ఎంచుదామా?
సరే, ఎ- ఎక్కడంటే అక్కడ ఎంచుదాం. ఏమున్నది?
మరి అదే
అరే, ఇంత రాకున్నా తక్కువ రావచ్చు, ఎక్క రావచ్చు.
ఇప్పుడు మరి ఇది తొంభై ఎనిమిది దాకా వచ్చినాయి, ఇక వేరే దగ్గర ఒక డెబ్బై దాకా తేవచ్చు నా అంచనా ప్రకారం అయితే నేను అనుకుంటా. మరి ఇది మూలకున్నది కాబట్టి ఇట్లా అనుకుంటున్నాం. ఇక మరి ఇటు లోపల పోదామా, మరి ఆడ ఆడ తీద్దామంటే ఆడ పోదాం ఇక.
నీకు టైం
అయితే ఎర్రన మనం ఆడించినాం, అయితే అది మూలకున్నది కాబట్టి తొంభై ఎనిమిది దాకా వచ్చినాయి. మరి ఈడేం చూద్దాం ఒకసారి.
సరే.
అరే మరి నాకు జర డౌట్ వచ్చింది గట్ల, అందుకోసమే ఈడి దాకా వచ్చిన. ఇగో ఒకటి
చిన్న పిల్లలు పట్టకున్నా సరే, పట్టకున్నా సరే.
చిన్న పిల్లలు
మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు
చిన్న పిల్లలు
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది
డౌట్ ఎందుకు మరి వచ్చిందని?
నలభై నలభై ఒకటి నలభై రెండు
నలభై ఒకటి నలభై రెండు నలభై రెండు నలభై మూడు నలభై మూడు నలభై నాలుగు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు
నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు
పోతా పోతా
నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై
నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై
ఏ పిల్లకలు ఎంచుతుంది.
యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై రెండు యాభై మూడు యాభై మూడు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఏడు వచ్చినాయి సార్.
యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఏడు వచ్చింది.
అరవై ఏడు వచ్చినాయి ఎర్రనా? అయితే ఇది ఒక దగ్గర అరవై, ఒక దగ్గర ఎనభై, సారీ తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది ఈడ ఒకటి అరవై అరవై తొమ్మిది
అరవై
ఇదైనా నీకు
ఇదైనా కానీ ఇది మంచిగా ఉన్నది మరి, సూపర్ ఉన్నది అన్న. సరేనా? ఇప్పుడు మనం ఇది ఇప్పుడు దీనికి మనకు అరవై ఎనిమిది వచ్చింది, అరవై ఎనిమిది వచ్చింది. ఇది మనము ఇది నేను అనుకుంటున్నా మరి ఇది ఆడ ఈడ వేరే వేరే దగ్గర అయితే మనకు మామూలుగా ముప్పై నుంచి మా దగ్గర అయితే ముప్పై నుంచి ఓ ఇరవై ఐదు వస్తాయచ్చు అంతే,
ముప్పై నలభై లాస్ట్
ఇక లాస్ట్ మా దగ్గర అంటే
నలభై దాకా.
కానీ నువ్వు వేస్టేజ్ది అన్న అంటున్నావు, మరి ఇంత మంచిగా వచ్చింది, మరి ఇది ఎట్లా, మరి ఏం కథ మరి నువ్వు?
అదే నేను వాడుతున్నా అని చెప్తున్నా, వెస్టేజ్ గ్రాన్యూల్ వాడుతున్నా, సూపర్ రిజల్ట్.
అయితే ఇది మన ఊరలతో నేర్పించినావా బీఆర్ఎల్తో నేర్పించినావా?
ఎందుకు పల్సా కొడుతుంది?
అవునే
పల్సా పల్సా ఉంది కొద్దిగా.
ఏం పల్సా ఉంది ఇగో చూడు, పల్సానే కానీ ఇంత గంట అవును
జా- జానడి మీదనే ఉన్నది. ఇది కాదా? జానడి మీద ఉన్నది
ఉంది కానీ బీఆర్ వేసిర్రు.
గంట చూసినా కానీ బాగా దొడ్డుగా ఉంది.
అది అది కాండం నంబర్ ఎక్కువ ఉన్నది గట్ల అన్నట్టు.
వాళ్ళు వేసిర్రు. మీరు ఎప్పుడైనా ఎక్కడన్నా చూడుర్రి, నలభై ముప్పై యాభై రావు.
అయితే
వాస్తవంగా అయితే యాభై రావు, ముప్పై నలభై ఇరవై ఇరవై ఐదు అంతే వస్తాయి. ఇది ఎందుకంటే మంచి మంచిగా ఉన్న దానికి మాకైతే నచ్చింది, నాకు నచ్చింది.
ఏ ఏదైతే మంచిగా ఉన్నది, మాకైతే మాకైతే నచ్చింది. మాకు నచ్చితేనే కదా మేము ఇంతగానో పెంచేది. ఆడొక దగ్గర ఎంచింది, ఈడొక దగ్గర ఎంచింది, ఎందుకు ఎంచింది ఎరనా?
ఏ అంతే అంతే.
అదే మరి మాకు డౌట్ ఉన్నదనే మళ్ళీ ఇది డౌట్. మళ్ళీ ఎట్లా అంటే ఏత ఏత ఓళ్ళతోనే ఇప్పించిన, ఊరలతోనే ఇప్పించిన, దగ్గర ఇప్పించినేమో, గంట మాలస పెట్టిరేమో. ఒంటి కర్రనా ఇది ఏ కర్ర?
ఏ ఒంటి కర్ర నేనే, ఒంటి కర్ర నీకు బీఆర్ వాళ్ళు వేసి.
ఒంటి కర్రేనా? అదే మరి వేరే వాళ్ళు వేసిరా.
అవును,
సరే సరే, మరి మాకనే చెప్పకపోతే మరి మాకు ఎట్లా మరి?
ఈసారి కంపల్సరీ చెప్తానే
అదే thank
next time వాడదు.
మీరు చెప్తా ఖచ్చితంగా Next time.
you అన్న, thank you Erranna గారు. Right, thank you
next
Narayana Sudha
Narayana.
Time ఎట్లెట్లా వాడాలో వెస్టీజ్ నేను
ఈసారి వాడుతుండు నారాయణ సుధా
అదే అదే
కూడా వాడుతున్నా. బాగా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది,
చూసిండు.
thank you Vestige, thank you.
మంచిగా ఉంది Vestige.